అందరికీ నమస్తే అండి. alekhya chitti pickles ఆ సిస్టర్స్ ముగ్గురు అక్కచెల్లెళ్ళు సుమి, అలేఖ్య అండ్ రమ్య. ఇంకా వాళ్ళకి సంబంధించి సోషల్ మీడియాలో వదిలేయడం మంచిది, వాళ్ళకి సంబంధించి వీడియోలు చేయకపోవడం మంచిది. ఎందుకంటే ఈ మీమ్స్, trolls ఎక్కువైపోయినాయి. గత 4-5 రోజుల నుంచి కూడా వాళ్ళని టార్గెట్ చేస్తూ విపరీతంగా ఎక్కువైపోయాయి. సో ఇప్పటికే వాళ్ళు మానసికంగా బాగా కుంగిపోయారు. ఆల్రెడీ అలేఖ్య అనే అమ్మాయి ఎవరైతే బూతులు తిట్టిందో ఆ అమ్మాయి తన తప్పు తెలుసుకుంది. నిజంగా రియలైజ్ అయిందో లేదా తాత్కాలికంగా దీని నుంచి తప్పించుకోవడానికి రియలైజ్ అయినట్టు చెప్తుందో తెలియదు, కానీ తప్పు అయితే తెలుసుకుంది అనేది అర్థమైంది. ఆ అమ్మాయి ఆల్రెడీ హాస్పిటల్లో బెడ్ మీద ఉంది. వాళ్ళిద్దరూ, ఆమె చెల్లి ప్లస్ ఆమె అక్క, వాళ్ళు కూడా కాస్త రియలైజ్ అయ్యారు, వాస్తవంలోకి వచ్చారు. కాబట్టి ఇప్పటికీ కూడా సోషల్ మీడియాలో పర్టికులర్గా వాళ్ళ పేరు పెట్టుకొని వాళ్ళ వాయిస్ మెసేజ్ని, వాళ్ళు తిట్టిన వాయిస్నే ఇంకా ట్రోల్స్లో వాడుకుంటూ, మీమ్స్లో వాడుకుంటూ చేయడం తప్పు. సరే, ఈ ఓవరాల్ ఇష్యూకి ఒక కంక్లూజన్గా నేను ఒక పాయింట్ చెప్తా. నేను కొన్ని పాయింట్లు చెప్పదలుచుకున్నా. వాళ్ళు తప్పు చేశారు. ఎప్పుడైనా సరే మాట అనేది చాలా విలువైనది. మనిషికి మాట అనేది చాలా విలువైనది. మనం ఒకసారి మాట నోటి నుంచి బయటకు వెళ్ళిన తర్వాత దాన్ని వెనక్కి తీసుకోలేం. అది చేరాల్సిన వాళ్ళకి చేరిపోయిన తర్వాత ఆ తర్వాత క్షమాపణ అడిగినా ఎంత బతిమలాడినా సరే వెళ్ళాల్సిన వాళ్ళకి వెళ్ళిపోయింది. సో జరగాల్సిన నష్టం వీళ్ళకి జరిగిపోయింది. సో వీళ్ళు భవిష్యత్తులో ఇటువంటి మాట లేకుండా చూసుకోవాలి. వాళ్ళే కాదు, వాళ్ళు చాలామందికి పాఠం. మనం మాట్లాడే మాటలు చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులోకి సోషల్ మీడియాలో రోజుకు వేలాది మెసేజ్లు వస్తున్నాయి, మమ్మల్ని అబ్యూజ్ లాంగ్వేజ్ వాడుతున్నారు, మమ్మల్ని తిడుతున్నారు అని ఆ అమ్మాయి రమ్య అనే అమ్మాయి ఎవరో ఏదో టీవీ ఛానల్తో డిబేట్లో మాట్లాడుతున్నప్పుడు ఆ అమ్మాయి చెప్తోంది, మమ్మల్ని వాళ్ళు ఎన్ని బూతులు మాట్లాడతారో అప్పుడు మీరు ఎవరు రాలేదేంటి అని. అప్పుడు ఆమె బయటకు చెప్పలేదుగా. పైగా వాళ్ళు చేసిన ఓవర్ యాక్షన్, వాళ్ళు వేసుకున్న డ్రెస్సులు, వాళ్ళు చేసిన డ్యాన్సులు, వాళ్ళు వేసుకున్న హాఫ్ ఆఫ్ డ్రెస్సులకే కొంతమంది అలా కామెంట్లు పెడతారు. నిజంగా పద్ధతిగా డ్రెస్సులు వేసుకొని పద్ధతిగా రీల్స్ చేస్తే ఎవరు అసభ్యమైన కామెంట్లు పెట్టరే, నాకు తెలిసి అటువంటివి పెట్టరు. పద్ధతిగా ఉంటే, సాంప్రదాయబద్ధంగా ఉంటే ఎవరు బూతులు మాట్లాడరు. పద్ధతి తప్పితేనే కామెంట్లు పద్ధతి తప్పుతుంటాయి. సో ఇది మొత్తం ఓవరాల్గా ఒక పాఠం అన్నమాట. ఎలా మాట్లాడకూడదు, ఎలా రీల్స్ చేయకూడదు, ఎలా పాపులర్ అవ్వకూడదు, ఎటువంటి బిజినెస్ చేయకూడదు అనేది పాఠం. ఆల్రెడీ వాళ్ళు దెబ్బతిన్నారు, చాలా దారుణంగా దెబ్బతిన్నారు. ఆర్థికంగా దెబ్బతిన్నారు, ఆరోగ్యపరంగా దెబ్బతిన్నారు, ఆదాయపరంగా దెబ్బతిన్నారు, అన్ని రకాలుగానే దెబ్బతిన్నారు. ఆ దెబ్బ నుంచి వాళ్ళు కోలుకోవడానికి 3 నుంచి 6 నెలల టైం పట్టవచ్చు.
అయితే ఇదంతా జరుగుతున్న వాళ్ళు వీడియోస్ చేయడం అనవసరం. నిజానికి వాళ్ళు మా చెల్లి, మా అక్క ఇలా ఉంది, హాస్పిటల్లో ఉంది, so and so so and so అని నిన్న ఇద్దరు అక్క చెల్లెలు వీడియోలు రిలీజ్ చేశారు. ఆ వీడియో చేయడం కూడా అనవసరం. వీడియో చేసే కొద్దీ దాని మీద రీసెర్చ్ మొదలవుద్ది. ఇది ఒరిజినల్ కాదా, నిజంగా అమ్మాయి హాస్పిటల్లో ఉందా లేదా, వీళ్ళు నిజం చెప్తున్నారా లేదా, ఏమైనా గ్రీన్ మ్యాట్ వేసుకొని చేశారా, లేదంటే ఏమైనా హాస్పిటల్ కాకుండా ఇంకో చోట చేశారా, ఒకే ఫోటో ఎందుకు పెడుతున్నారు, ఇవన్నీ కొత్త కొత్త అనుమానాలు మొదలవుతాయి. ఎందుకు అనుమానాలకు తావు ఇవ్వడం, వదిలేయచ్చుగా. అసలు వాళ్ళు ఒక వారం రోజులు సైలెంట్గా ఉండొచ్చుగా. వాళ్ళు తప్పుకు దొరికారు, తప్పు చేశారు. ట్రోలర్స్ ఎంతకాలం ట్రోల్ చేస్తారు? కొత్త ఐటెం దొరికే వరకు. సోషల్ మీడియా ట్రెండ్ ఎలా ఉంటుందంటే కొత్తగా ఏదో ఒక ఐటెం దొరికే వరకు ఈ ఐటెంని వాడుకుంటూనే ఉంటారు. అలాగే ఉంటుంది సోషల్ మీడియా. ఇప్పుడు దీన్ని డైవర్ట్ చేయడానికి వేరే ఘటన ఏదో ఒకటి జరగాలి, వేరే ఇన్సిడెంట్ ఏదో ఒకటి జరగాలి. అలా జరిగే వరకు వీళ్ళని వదిలిపెట్టరు. సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉన్న వాళ్ళు అయితే, కాస్త దేశవ్యాప్తంగా జరుగుతున్న అంశాలను ఫాలో అయ్యే వాళ్ళైతే, ఇప్పుడు వారణాసిలో ఒక ఇన్సిడెంట్ జరిగింది నిన్న. ఒక అమ్మాయి మీద 6 యువకులు గత 23 రోజులుగా అత్యాచారం, గత 6 రోజులుగా అత్యాచారం చేస్తూనే ఉన్నారు. 23 సార్లకు పైగా చేస్తూనే ఉన్నారు. అది అత్యంత దారుణమైన చెత్త సంఘటన మన దేశ చరిత్రలో. సో దాని మీద చేయొచ్చు, వీడియోస్ చేయొచ్చు, దాని మీద ప్రచారం చేయొచ్చు, దాని గురించి డిస్కస్ చేయొచ్చు, అటువంటి అంశాలు మాట్లాడవచ్చు. కానీ అవి మాట్లాడే వాళ్ళు ఎంతమంది ఉంటారు? చాలా తక్కువ మంది ఉంటారు. ఎక్కువగా ఏదైతే సోషల్ మీడియాలో ట్రెండింగ్ టాపిక్ ఉంటుందో, ఏదైతే ఎంటర్టైనింగ్గా ఉంటుందో, ఏదైతే ఆసక్తికరంగా ఉంటుందో దాన్నే ఈ మేమర్స్, ట్రోలర్స్ పట్టుకుంటారనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికి alekhya chitti pickles అనే ఈ సిస్టర్స్ దొరికారు కాబట్టి, trolls ఐటమ్గా మారారు కాబట్టి వీళ్ళని వదిలిపెట్టే ఉద్దేశంలో ఎవరూ లేరు. వీళ్ళని మరింతగా తప్పుపట్టడానికి ట్రై చేస్తున్నారు. కాబట్టి నేను ఇచ్చే సలహా, నేను చెప్తున్నది ఏంటంటే వీళ్ళు మళ్ళీ వీడియోస్ చేయకూడదు. కనీసం ఒక 10-15 రోజులు వీళ్ళు సైలెంట్గా ఉండాలి. అవసరమైతే ఫోన్లు వాడకుండా, మీమ్స్ని పట్టించుకోకుండా, ట్రోల్స్ని పట్టించుకోకుండా పూర్తిగా వదిలేసి ఈ ప్రపంచానికి సంబంధం లేకుండా వాళ్ళు ఉంటే, వీళ్ళు ఈ trolls చేసేవాళ్ళు, మీమ్స్ చేసేవాళ్ళు మహా అయితే ఇంకో 2-3 రోజులు చేస్తారు. ఆ తర్వాత కొత్తగా వాళ్ళకి టాపిక్ దొరకదు కదా, చేయడానికి ఇంకేమీ ఉండదు కదా, అప్పుడు వేరే టాపిక్ ఏదో వచ్చేసాక ఇంక ఇది వదిలేస్తారు. సో అది వీళ్ళు తక్షణమే చేయాల్సింది. ఎందుకంటే ఇప్పుడు నిన్నటి నుంచి కూడా 4వ ఆడియో అని చెప్పి ఎవడో హెడ్డింగ్ పెడుతున్నాడు. ఆల్రెడీ 3 ఆడియోలు ఉన్నాయి, ఇదిగో 4th audio release అని ఎవడో హెడ్డింగ్ పెడుతున్నాడు. అది వెళ్ళి చూస్తే ఏమి లేదు, మొదట 3 వినిపిస్తున్నారు. అంటే కావాలని వాళ్ళ పేర్లు పెట్టుకొని కావాలని trolls, మీమ్స్ చేసేవి ఎక్కువైపోయినాయి. యూట్యూబ్లో ఎక్కడ ఓపెన్ చేసినా, ఫేస్బుక్లో ఎక్కడ ఓపెన్ చేసినా, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ చూసినా వీళ్ళకి సంబంధించిన చర్చ. సో ఇది ఎక్కువైంది. దీన్ని కంట్రోల్ చేసే అవకాశం వాళ్ళ చేతుల్లోనే ఉంది. వాళ్ళు ఒక వీడియో రిలీజ్ చేస్తే దాని మీద మాట్లాడడానికి రెడీగా ఉన్నారు, దాని మీద కౌంటర్లు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు.
కాబట్టి ఆ విజ్ఞత, ఆ సంస్కారం వాళ్ళ ముగ్గురు చేతుల్లోనే ఉంది. వాళ్ళ ముగ్గురే కంట్రోల్లో ఉండాలి. వాళ్ళ ముగ్గురే అసలు ఈ సబ్జెక్ట్ని లేవనెత్తకూడదు, దీని మీద అసలు వీడియోస్ చేయకూడదు, దీని గురించి అసలు మాట్లాడకూడదు. అప్పుడు ఆటోమేటిక్గా యువతల వాళ్ళు కూడా ఆగిపోతారు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు సమాజం మొత్తం శత్రువులుగా మారింది. వాళ్ళు చేసిన తప్పు, ఆ ఆడియో మెసేజ్ విన్న ప్రతి ఒక్కళ్ళు కూడా తప్పు పడతారు. వాళ్ళకి మద్దతుగా వీడియోస్ చేస్తున్న వాళ్ళని కూడా కింద తిట్టే వాళ్ళు ఉన్నారు తప్ప ఎంకరేజ్ చేసే వాళ్ళు లేరు. మీరు ఎందుకు సపోర్ట్ చేస్తున్నారని. వాళ్ళకి నా అన్వేష్ సపోర్ట్ చేశాడు, వాళ్ళని వదిలేయండి, వాళ్ళు తప్పు చేశారు, రిగ్రెట్ అవుతున్నారు, పశ్చాత్తాపడుతున్నారు అని నా అన్వేషణ కూడా తిడుతున్నారు నిన్నటి నుంచి. నా అన్వేష్ మీద కూడా వ్యతిరేకంగా వీడియోస్ చేస్తున్నారు, నీకేం ముట్టింది, నువ్వెందుకు అలా చేసావు, నీకేం అవసరం అని. సో బెట్టింగ్ యాప్స్ చేసిన వాళ్ళందరినీ నా అన్వేష్ టార్గెట్ చేస్తాడు, కానీ వీళ్ళ ముగ్గురిని మాత్రం వదిలేశాడు అని ఆల్రెడీ నా అన్వేషణ కూడా వేసుకుంటున్నారు సోషల్ మీడియాలో. సో వాళ్ళ ముగ్గురికి ఎవరు సపోర్ట్ చేస్తే వాళ్ళని కూడా వదిలిపెట్టట్లా social media trollers and memers, YouTubers కొంతమంది. కాబట్టి వాళ్ళ చేతుల్లోనే ఉందన్నమాట. వాళ్ళు ఈ టాపిక్ని ఇంక వదిలేయాలి. Thank you.